సీనియర్ 1956లో పెట్టిర్రు ఆ కంపెనీ. పబ్లిక్ సెక్టార్ దాదాపు 10,000 మంది ఉద్యోగాలు ఇచ్చి పేదలందరికీ ఎన్నో ఉద్యోగాలు కల్పించిన బీహెచ్ఈఎల్ యూనియన్కు హెచ్ఎంఎస్ యూనియన్ ప్రెసిడెంట్ అయిన సెక్రటరీ నరేందర్, కార్యవర్గ సభ్యులందరూ వచ్చారు, అడ్వైజర్ గారితో సహా. వాళ్ళకు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఈ ట్రేడ్ యూనియన్లో ముఖానికి ముక్కెట్లనో మా ఉమ్మడి మెదక్ జిల్లాకు బీహెచ్ఈఎల్ అట్లా. ఆ లింగంపల్లి అడుగు పెట్టగానే ఫస్ట్ బీహెచ్ఈఎల్ అని బోర్డు కనబడుతుంది, ఆడికెళ్ళి హెచ్ఎంఎస్ స్టార్ట్ అవుతుంది మనకి. సో నేనేమంటున్నా మిత్రులారా, ఈరోజు ఈ గెలుపు అనేది మన పైన కొన్ని బాధ్యతలు తెచ్చింది. ఇప్పుడు మనం ఎక్కడైతే బాబాసాహెబ్ అంబేద్కర్కు, రండి బేటా సంజీవా, తర్వాత వద్దు బేటా, ఇటు రండి, ఇటు రండి. వద్దు, ఇప్పుడు వద్దు. తర్వాత పెడదాం, రండి, దగ్గర రండి. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గరికి విచారాలపై యుద్ధం ప్రకటించి జీవితకాలం ఒక 10 పుస్తకాలు రాసి భార్యాభర్తలు ఇద్దరు పేదల కోసం పనిచేసి, ఒకవేళ భర్త చనిపోతే సతి చితిలేసి చంపేసే ఆచారాన్ని తప్పుపట్టి ఆ పిల్లలను పెంచి వాళ్ళకి విద్యా బోధనలు నేర్పించి డాక్టర్లు చేసి ఆ డాక్టర్లు పేదలకు ప్లేగు వాళ్ళకి వ్యాధి వస్తే చికిత్స చేస్తూ చనిపోయిన మహనీయులు సావిత్రిబాయి జ్యోతిరావు పూలే. అట్లాంటి వారసత్వాన్ని కొనసాగించినోడు బాబాసాహెబ్ అంబేద్కర్. తన చిన్న వయసు జీవిత కాలం అంతా 3000 పుస్తకాలు రాసిండు. 8 ఏళ్ళు అయిందని అర్థమవుతున్నది అంటున్నాడు. వాళ్ళకు దిక్సూచిగా దివిటిగా మారాలి. ఈ హెచ్ఎంఎస్ఏ దివిటయి దారి చూపించాలి వాళ్ళకు. కాబట్టి పెద్దన్న పాత్రగా ఉండాలి. ఖచ్చితంగా హెచ్ఎంఎస్ నేను మనం నిజాయితీతోటి వర్కర్ల కోసమే, from the people, to the people, for the people, public కోసమే పనిచేయాలి. పబ్లిక్ నుంచే నేర్చుకోవాలి, కార్మికుల నుంచి వాళ్ళ కోసమే లక్ష్యాల కోసం పనిచేయాలి. ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యయుతంగా మారుతాం. ఇంతకుముందు ఆయన కేసులు వేస్తాడు, కేసులు వేస్తాడు అని చెప్పి ప్రచారం లేపిండు. కేసులు తోషిబా కంపెనీలో యుద్ధం చేసిన 52 గంటలు ఉపవాసం ఉన్న 10 రోజులు సమ్మె చేయించిన ఆయన హక్కులు వచ్చినాయి. ట్రాన్స్పోర్ట్, టీ షర్టు, మనకు షూ, సాక్స్, ట్రాన్స్పోర్ట్, క్యాంటీన్, అట్లా 25,000 జీతం ఇవ్వాలి వాళ్ళకి వచ్చినాక రెగ్యులరైజేషన్ చేయను పో అంటే అప్పుడు మనిషికి 200 రూపాయలు ఇచ్చి 50,000 రూపాయలు ఇచ్చి ఈసారి కేసు విడిపించలే అంటే అప్పుడే కేసు నాకు పిచ్చిలేసిన అయ్యా. తప్పని పరిస్థితి ఇలా చేసినాం కాబట్టి ఇలా అక్కడ వాళ్ళు బాగుపడతా ఉన్నారు. మా బీహెచ్ఈఎల్ కూడా ఇలా కొన్ని అంశాలనే టేకప్ చేస్తుంది మా union, public sector even though అయినా కానీ. కాబట్టి మిత్రులారా, మన ముందు చాలా గురుతరమైన బాధ్యతలు ఉన్నాయి. అల్ఫ్ కార్మికులు ఇన్ని ఓట్లు వేసి గెలిపించి రాత్రింబవలు కష్టపడ్డ ఈ కార్యకర్తలకు, మీ కుటుంబ సభ్యులకు నేను హెచ్ఎంఎస్ జీవితకాలం రుణపడి ఉంటుంది. మీ హక్కులు సౌకర్యాల కోసం మొత్తం శక్తి వంచన లేకుండా పనిచేస్తుంది. మీరు ఆశించిన లక్ష్యాలు నెరవేర్చడానికి ఇంట్రడక్షన్ మీటింగే బేస్ అవుతుంది. ఖచ్చితంగా ఈ 2 ఏళ్ల లోపల అల్ఫ్ కార్మికుల తలరాతను మారుస్తాం, వాళ్ళ సౌకర్యాలు హెచ్.ఎం.ఎస్. అందుకోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తుంది. ఒక మంచి వేతన ఒప్పందం ఇచ్చి ఈ రోజు అల్ప కార్మికులకు నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, రాజ్ కుమార్ సంజీవ బస్సోనింటికి ఈ అల్ప జహీరాబాద్ సెంటర్ లోపల అన్ని మనకున్నాయి, చర్చిలు ఉన్నాయి, అయ్యప్ప దేవాలయాలు ఉన్నాయి, వెంకటేశ్వర దేవాలయాలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, కానీ ట్రేడ్ యూనియన్ ఆఫీస్ లేదు ఒకటి పెద్దది. కాబట్టి ఇమ్మీడియట్ గా నేను బాధ్యత తీసుకున్న ఈ విజయం సందర్భంగా 2 నెలల లోపల జహీరాబాద్ సెంటర్ లో.